సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు రావడం అయితే జరిగింది.
పత్రాని పత్రాజీ
కొత్తగా ఆరు వందల ముప్పై ఆరు పాజిటివ్స్, త్రీ డెత్స్.
ఏదైనా పొడిచేస్తున్నావు.
భారత్లో కరోనా వైరస్ వ్యాప్తి కొనసాగుతూనే ఉంది.
నువ్వు వెళ్ళవా టాయిలెట్?
అయితే నిన్నటితో పోలిస్తే నేడు కొత్త కేసుల్లో కాస్త తగ్గుదల కనిపిస్తుంది.
ఏది నీ తడేది? నీ తడేదా?
కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి సోమవారం ఉదయం ఎనిమిది గంటల వరకు గల ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఆరు వందల ముప్పై ఆరు కొత్త కేసులు వెలుగు చూశాయి. తాజా కేసులతో కలిపి దేశంలో క్రియాశీల కేసుల సంఖ్య నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగుకు చేరుకుంది. ఇక నిన్న ఒక్కరోజే మహమ్మారి కారణంగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. దీంతో మొత్తం మరణాల సంఖ్య ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల అరవై నాలుగుకి ఎగబాకింది.
మా చింతలే నీకు అమ్మ ఆ, నీకు అమ్మొద్దా?
ఇక దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు కరోనా నుంచి నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై మంది కోలుకోవడం అయితే జరిగింది.
బాంబే అమ్మ, బాంబే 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 బాంబే
సో ఈ విధంగా ఈరోజు కరోనా బులెటిన్ అయితే విడుదల చేయడం జరిగింది దేశవ్యాప్తంగా. ఎవడైనా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
బాంబే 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 బాంబే.